కులా సర్వే అప్లికేషన్ల సమాచారం ఆధారంగా కొత్త రేషన్ కార్డులు ఇస్తామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు కార్డులు ఇస్తామని స్పష్టం చేశారు కరీంనగర్ జిల్లా చిరుగుమామిడి మండలం ఇందుర్తిలో ఓ సమావేశంలో మంత్రి వివరాలు వెల్లడించారు జనవరి ఇరవై ఆరు నుంచి కొత్త రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ కోసం గ్రామాల్లో సర్వే జరుగుతుందన్నారు రెండు కోట్ల ఎనభై ఒక్క వేల లక్షల మందికి ఇప్పటికే తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయన్నారు గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డులు లేకుండా కొత్త పెళ్లి అయినా కొత్తగా పెళ్లైన వారికి కొత్త కుటుంబాలు మార్పులు చేర్పులు అర్హత ఉండి కొత్త రేషన్ కార్డులు రాని వారికి ఇస్తామని వెల్లడించారు ప్రతిపక్షాలు కావాలని రాజకీయం చేసి రాద్ధాంతం చేస్తున్నాయని మండిపడ్డారు రేషన్ కార్డు అర్హత ఉండి రాకుంటే సంబంధిత అధికారికి ప్రజాప్రతినిధులకు వినతి పత్రాలు ఇవ్వాలన్నారు పాత రేషన్ కార్డులు తొలగించడం లేదా తేల్చి చెప్పారు ఇందులో ఎలాంటి కన్ఫ్యూజన్ లేదని వివరించారు తప్పుడు సమాచారాన్ని నమ్మొద్దని సూచించారు నిరాశపడ్డ వాళ్ళందరికీ శుభవార్త వాళ్ళందరికీ జనవరి ఇరవై ఆరు అయితే ఇందులో ఎప్పుడూ తప్పులు లెక్క పెట్టే ప్రతిపక్షాలు దీన్ని కూడా రాజకీయం చేసి గ్రామాల్లో సర్వే జరగబోయే సందర్భంగా ఒక అంశం చర్చ చేస్తాను ఇప్పుడు పాత రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు గ్రామాల గ్రామ సభలలో ఎప్పుడైనా ఎవరైనా పెట్టుకొని చర్చ చేసుకోవచ్చు ఎలిజిబిలిటీ రాణాలు ఎవరైనా ఉన్నా కూడా మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుకు అర్హత ఉండి రాకుంటే ఎవరైనా మీ సంబంధిత అధికారికి కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధికి ఏ నియోజకవర్గమైనా సరే మీరు విజ్ఞాపన పత్రం ఇవ్వచ్చు దయచేసి అనవసరంగా ఎక్కడైనా పొరపాటున ప్రతిపక్షాలు రెచ్చగొడితే దయచేసి దానికి సంబంధించి ఎవరు కూడా అటువంటి రెచ్చిపోయే తప్పుడు సమాచారాన్ని స్వీకరించద్దని కోరుతా మళ్ళీ చెప్తా తెలంగాణ రాష్ట్ర మంత్రిగా తెలంగాణలో ఇప్పటికే తొంభై లక్షల మందికి రేషన్ కార్డు ఉంది దాదాపు రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మందికి రేషన్ కార్డులు ఉన్నాయి వాటికి సంబంధించిన ఎక్కడ కూడా రివ్యూ కానీ తొలగించడం కానీ జమ చేయడం కానీ అటువంటిది ఏమి జరుగుతలేదు ఇప్పుడు కొత్తగా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంది మళ్ళీ ఎలిజిబిలిటీ ఎక్కడైనా ఎవరైనా కాదా ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉండి ఎవరికైనా రేషన్ కార్డు రాకపోతే వాళ్ళకు రేషన్ కార్డు కోసం మీ దగ్గర ఉన్నటువంటి అధికారిని కానీ ప్రజాప్రతినిధి కానీ నేరుగా కలిసే అవకాశం ఉంది దయచేసి ఇలా కన్ఫ్యూజన్ అవసరం లేదు ఎవరైనా ఏదైనా తప్పుడు సమాచారం ఇస్తే దాన్ని విశ్వసించొద్దని కోరుతా ఉన్నా అర్హులైన వాళ్ళందరికీ గత పది సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్న వాళ్ళకు తెల్ల రేషన్ కార్డులు ఇవ్వబడుతుంది పాతగా ఇప్పటికే తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి రెండు కోట్ల ఎనభై ఒక్క లక్ష మంది